అనంతపురం అర్బన్ TDP కార్యాలయంలోగ్రీవెన్స్ నిర్వహించి ప్రజల నుంచి అర్జీలను తీసుకున్న అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. జిల్లా కేంద్రంలో అర్బన్ టీడీపీ కార్యాలయంలో అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రజల సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల నుంచి సమస్యలను అర్జీ రూపంలో తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ అనంతపురం నియోజకవర్గంలో ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ప్రత్యేకంగా గ్రీవెన్స్ ఏర్పాటు చేసి ప్రజలు ఇచ్చిన ప్రతి అర్జీని పరిశీలించి సంబంధిత శాఖ అధికారులకు పంపించి ఆ సమస్యను పరిష్కరిస్తున్నామని, అదేవిధంగా ఎక్కువ శాతం ప్రజలు టిడ్కో ఇళ్ల నిర్మాణంపైన అర్జీలు ఇవ్వటం జరిగిందని, ఈ సమస్యను కూడా పరిష్కరిస్తామన్నారు. అదేవిధంగా అనంతపురం నగరానికి అండర్ డ్రైనేజ్ నడిమి వంక, అదేవిధంగా అనంతపురం నగరానికి అండర్ డ్రైనేజ్ నడిమి వంక ప్రొటెక్షన్ వాల్, డంపింగ్ యార్డ్ తరలింపు వాటిని అన్నింటినీ కూడా త్వరలోనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ శుక్రవారం శుక్రవారం పీజీఆర్ఎస్ నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు దాదాపు 19 మంది ఈ గ్రీవెన్స్లో అర్జీలు ఇవ్వడం జరిగింది. 19 మందిలో కానీ ముఖ్యంగా టిడ్కో హౌసెస్లో చాలా ఎక్కువ ఉన్నాయి. గతంలో మేము టిడ్కో హౌసెస్ వచ్చినప్పుడు 25,000 రూపాయలు డబ్బులు కట్టాం. ఇంతవరకు మాకు హౌసింగ్ టిడ్కో హౌసెస్ ఇవ్వలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. 2014-19లో ఏవైతే మేము టిడ్కో హౌసెస్ కట్టామో దాని తర్వాత కేవలం పెయింట్లు మార్చి కనీసం ఒక ఇటుక కానీ, ఒక కిటికీ కానీ, ఒక తలుపు కానీ ఎక్కడే కానీ 2019 నుంచి 24 వరకు చేసిన దాఖలాలు లేవు. ఏవైతే మా గవర్నమెంట్లో 2014-19 అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఏవైతే టిడ్కో హౌసెస్ కంప్లీట్ అయిపోయినాయో వాటికి మాత్రం వైఎస్ఆర్ పార్టీ గుర్తులు వేసుకొని మేము తొందరలోనే ఇండ్లు ఇస్తామని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. కనీసం 2019-24 ఒక లబ్ధిదారునికి కానీ ఒక ఇల్లు ఇవ్వలేదు. ఆ రోజు ఏవైతే ఉండే పొజిషన్ అట్లే ఉందో అట్లే ఉన్నాయి ఈరోజు. కానీ మళ్ళీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 11 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఇచ్చిపోతే అయినా కానీ టిడ్కో హౌసెస్ని నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మళ్ళీ హడ్కో దగ్గర నుంచి రుణాలు తెచ్చి వచ్చే మార్చి కల్లా, మార్చి ఎండింగ్ కల్లా మిగిలిపోయిన టిడ్కో హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో ఉండే ముఖ్యమంత్రి టిడ్కో హౌసెస్ను కానీ బ్యాంక్ లోన్స్ మీద పెట్టి కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి గవర్నమెంట్ మీద భారం మోపారు. అవి కానీ ఆ డబ్బులు వచ్చిన డబ్బులు కానీ ఎవరికి మళ్ళీ ఇచ్చినాడో తెలీదు, ఏ అకౌంట్లోకి పోయినా కానీ ఇంతవరకు తెలియకోకుండా ఉంది. ఇవే కాకోకుండా పెన్షన్స్, గతంలో పెన్షన్స్ సార్ మేము తెలుగుదేశం వాళ్ళం అని చెప్పేసి తెలుగుదేశం సానుభూతి పరులు అని చెప్పేసి తీసేయడం జరిగింది. మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేము లబ్ధిదారులు మాకు ఎక్కించండి అని చెప్పేసి చాలామంది ఈరోజు వచ్చారు. దాదాపు 65 ఏళ్ళు 70 ఏళ్ళు వృద్ధులు కేవలం మేము తెలుగుదేశం సానుభూతి పరులు అని చెప్పేసి మా పెన్షన్లు తీసేశారు, దాన్ని మళ్ళీ ఎక్కించాడని చెప్పేసి ఈరోజు అంటే గత ప్రభుత్వం కక్షలకి కార్పణ్యాలకి ఊరుకొని తెలుగుదేశం సింపథైజర్లు ఏవైతే ఉన్నారో వీళ్ళందరినీ తొలగించడం జరిగింది. అలాగే రేషన్ కార్డ్స్ కానీ అంతే, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు లేకపోతే 1000 SFT పైన ఉందని చెప్పేసి కక్షపూర్వకంగా ఆ రోజు తీసేయడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు ఈ సంవత్సరం ఉన్న కాలంలోనే మళ్ళీ ఇలాంటి కేసులు అన్నీ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అలాగే ల్యాండ్ కబ్జాలు, మాది 6 సెంట్లు ఉంటే అక్కడ వైఎస్ఆర్సీపీ కార్పొరేటరు కబ్జా చేశారు సార్, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేశారు, ఆ ల్యాండ్ను మాకు ఇప్పించండి, బెదిరించి తీసుకున్నారని చెప్పేసి ఈరోజు గ్రీవెన్స్లో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అంటే గత ప్రభుత్వము ఎంత అరాచకం చేసింది అనేది మీరు తెలుసుకోవచ్చు. తొలి 5 సంతకాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి 5 సంతకాల్లో పెన్షన్స్ 3,000 రూపాయలు 4,000 నుంచి 3-4,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. డిఐసి 16,347 ఉద్యోగాలు సంవత్సరం ఉన్న కాలంలోనే ఇచ్చి ఈరోజు టీచర్లకి ఆల్రెడీ 2 నెలలు జీతంగా తీసుకున్నారు వాళ్ళు టీచర్లు. అలాగే అన్న క్యాంటీన్ని పేదల పుట్టగొట్టి మూసేపిచ్చారు. ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించాం. ఇవే కాకోకుండా స్కిల్ సెన్సెస్ అంటే నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్ చేసేసి అంటే వాళ్ళలో ప్రావీణ్యత బయటికి తీసి ఈరోజు ఉద్యోగాలు కల్పించే పరిస్థితి. ఇవే కాకుండా సూపర్ 6 పథకాలు, అన్నదాత సుఖీభవ నిన్న 7,000 రూపాయలు పడింది, 3 నెలల కిందట మళ్ళీ 7,000 రూపాయలు పడింది. అంటే 2 సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. 14,000 రూపాయలు ఈ 6 నెలల కాలంలో ఇవ్వడం జరిగింది సంవత్సరం. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేక కొద్దిగా స్లో అవుతుంది. గత మా ముఖ్యమంత్రి వారి అడిగినప్పుడు ఖచ్చితంగా మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మిస్తున్నాం, ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటే ఖచ్చితంగా ముందుకు వెళ్తామని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే కానీ ఆల్రెడీ డిపిఆర్లు ఇవన్నీ సబ్మిట్ చేయడం త్వరలోనే ఖచ్చితంగా మొదలు పెడతాం. డంపింగ్ యార్డ్ యాక్చువల్గా అక్టోబర్ 2 కల్లా కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి. వర్షాల వల్ల అంటే మీకు తెలుసు అనేకమైన తుఫాన్లు వచ్చాయి. వర్షం వస్తే ఒకసారి వర్షం కొడితే వారం 10 రోజులు ఆ డంపు వెట్ అయిపోతుంది. అది మళ్ళీ డ్రై అయ్యే వరకు వెయిట్ చేసిన పరిస్థితి. దాంట్లో భాగంగానే కొద్దిగా జాప్యం జరిగిన వాటైతే వాస్తవం. త్వరలోనే వీలైనంత తొందరగా అది కానీ కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసి దాన్ని ఒక పార్కు స్థలంగా కానీ తీర్చిదిద్దామని చెప్పేసి తెలియజేస్తాం.